Medchal జిల్లా పిర్జాదిగూడలోమేడిపల్లి పోలీస్ జ్ఞాన జ్యోతి ఫార్మసి కాలేజ్ ప్రైవేట్ స్కూల్స్ ఆధ్వర్యంలో సైబర్ నేరాలు, డ్రగ్స్, ఈవ్ టీజింగ్, పోలీస్ చట్టాలు తదితర అంశాలపై సుమారు వెయ్యి మంది విద్యార్థులతో నిర్వహించిన సదస్సులో ఆమె పాల్గొన్నారు. విద్యార్థులు కేవలం చదువుకే పరిమితం కాకుండా సామాజిక అంశాలు, నేరాలు ఎలా జరుగుతున్నాయని, సైబర్ నేరాల బారిన పడితే ఏం చేయాలి, ఈవ్ టీజింగ్ తగ్గించడం, she teams పనితీరు, స్వీయ రక్షణ, మోరల్ ఎథిక్స్ తదితర అంశాలపై అవగాహన కల్పించారు.
ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మేనేజ్మెంట్స్ అందరికీ కూడా, మేనేజ్మెంట్స్ కానివ్వండి, తర్వాత టీచర్స్ సహకారంతో, నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి పెద్దల పోలీస్.
అవర్ ఒక టైం పెట్టుకొని, whether you do it for your entertainment or for education, అంతకు మించి వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? మిమ్మల్ని ఏమి తాకడం తాకద్దు, అది చాలా చెడు అని నేను చెప్పట్లేదు. ప్రతి దానికి మంచి చెడు ఉన్నట్టు ప్రతి ఒక్కటి మన బెటర్మెంట్ టెక్నాలజీ గురించి వస్తూ ఉంటుంది. కానీ మనం దాన్ని ఏ విధంగా వాడుకుంటాం అనేది మన చేతిలో ఉంటుంది. నువ్వు మంచికి వాడతావా, చెడుకి వాడతావా? ఒక నైఫ్ ఇచ్చామనుకోండి, చెడ్డు వాడు ఏం చేస్తాడు? ఒక మనిషిని పొడి చేస్తాడు, లేదు ఒక యానిమల్ని హర్ట్ చేస్తాడు. అదే ఒక డాక్టర్కి ఇస్తే ఏం చేస్తాడు? ఒక సర్జరీ చేస్తాడు. సో అది కత్తి తప్పు కాదు. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ సొసైటీలో మనం అంతా మాట్లాడుకుంటున్నాం మొబైల్ మొబైల్ అని. మొబైల్ తప్పు కాదు, కానీ.
ఈరోజు ఆ, మేడిపల్లి పోలీస్ స్టేషన్ ఆ, పరిధిలో టు- ఉన్నటువంటి అన్ని కాలేజెస్ ఆల్మోస్ట్ ఒక థౌజండ్ స్టూడెంట్స్ తోటి ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగస్వాములుగా schools, college management, police, T S narcotics bureau, తర్వాత cyber crime Rachakonda, she teams Rachakonda, అందరు ఆఫీసర్స్ సో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ ఆ, కార్యక్రమంలో ముఖ్యంగా పిల్లలకి ఆ, ఒక ఎడ్యుకేషన్ గురించి కానీ, ఒక సెల్ఫ్ డిసిప్లిన్ గురించి కానీ, మారల్ ఎథిక్స్ గురించి దానికి ఉన్నటువంటి ఆ, ప్రాముఖ్యత చెప్పుతూ, ఆ, సమాజంలో ఎలాంటి ఆ, నేరాలు ఇవన్నీ జరుగుతున్నాయని వాళ్ళకి వివరించడం జరిగింది. తర్వాత ఈ జూలై ఫస్ట్ నుంచి వచ్చినటువంటి న్యూ క్రిమినల్ లాస్ గురించి కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం అయినది. సో దీంతో పాటు వీళ్ళకి ఎట్లా ఆ, నేరాన్ని వాళ్ళు ఒకసారి ఆ నేరం అంటే ఏంటి అది తెలిసిన తర్వాత పోలీస్ వారికి ఏ విధంగా రిపోర్ట్ చేయాలి, లేకుంటే వారికి దగ్గరలో ఉన్నటువంటి కాలేజ్కి కాలేజ్లో ఉన్నటువంటి స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్ టీచర్స్కి వాళ్ళకి ఏ విధంగా రిపోర్ట్ చేయాలి, డయల్ హండ్రెడ్ ఎలా యూస్ చేసుకోవాలి, సైబర్ క్రైమ్స్కి నైన్టీన్ థర్టీ అనే ఒక కాల్స్ నెంబర్ని ఏ విధంగా యూస్ చేసుకోవాలని చెప్పి వా- వాళ్ళకి చెప్పడం జరిగింది. సో అందరూ కూడా చాలా ఉత్సాహంగా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. సో ఇలాంటి awareness programs as a part of Preventive prevention of the క్రైమ్లో, తర్వాత ఈ విజిబుల్ పోలీసింగ్లో, ఇంటరాక్షన్ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా ఆ, మల్కాజ్గిరి జోన్ ఆ, లో ఉన్నటువంటి ఆ, మల్కాజ్గిరి డివిజన్ అండ్ మేడిపల్లి పోలీస్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. Thank you.